ధర్మరాజుతో నారదుడు ఇలా చెప్పాడు: హరిశ్చంద్రుడు రాజసూయయాగం చేసి ఇంద్రసభలో స్థానం పొందాడు. నీ తండ్రి పాండురాజు కూడా యమలోకంలో నాతో అన్నాడు, నా కుమారుడు ధర్మరాజు రాజసూయయాగం చేసి నాకు ఆ పుణ్యం కలిగించాలి అని. దాంతో ధర్మరాజు ధౌమ్యుణ్ణి అడిగాడు, రాజసూయయాగం ప్రత్యేకత ఏమిటి? ధౌమ్యుడు ఇలా చెప్పాడు, ఇది రాజ్య విస్తరణ కాదు, ధర్మ విస్తరణ. రాజసూయయాగం చేసేవాడు అత్యంత నీతిమంతుడు, రాగద్వేషాలకతీతుడు అయి ఉండాలి. అలాంటి రాజు ధర్మాన్ని స్థాపించి ప్రజలకు ఆదర్శంగా నిలుస్తాడు. ఆ యాగం చేసిన వారికి ఇంద్రసభలో స్థానం లభిస్తుంది. ధర్మరాజు తన తమ్ముళ్లతో చర్చించి యాగ సన్నాహాలు మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుణ్ణి ఆహ్వానించాడు. కృష్ణుడు వచ్చి, ధర్మరాజా, నీ తండ్రి కోరిక నెరవేర్చడం ధర్మకార్యం. కాని ముందుగా జరాసంధుడిని సంహరించాలి. అతడు అనేక రాజ్యాలను బంధించి ఉంచాడు. అతడిని ఓడిస్తేనే యాగం సఫలమవుతుంది అని అన్నాడు. అర్జునుడు, అన్నా, రాజులందరినీ జయించి రాజసూయ యాగాన్ని ఘనంగా పూర్తి చేద్దాం అని అన్నాడు. తరువాత అర్జునుడు, భీముడు మరియు కృష్ణుడు కలిసి దండయాత్రలకు బయలుదేరి అనేక రాజ్యాలను జయించారు. మిగిలింది ఒక మగధరాజ్యం మాత్రమే.